నెల్లూరు జిల్లా గూడూరులో వైసీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళి మీడియా సమావేశం నిర్వహించి మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడిని ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై రౌడీ మూకలు మారణాయుధాలతో దాడి చేయడం దారుణమని, నెల్లూరు అంటే ప్రశాంత వాతావరణంలో రాజకీయాలు ఉంటాయని అన్నారు. ఈ ఘటనతో ఒక్కసారిగా ఆ ప్రశాంత వాతావరణం పోయిందని అన్నారు. దాడి విషయంలో పోలీస్ వ్యవస్థ ఏకపక్షంగా వ్యవహరిస్తోందని, జిల్లా ఎస్పీ కార్యాలయంకు కూతవేటు దూరంలో ఘటన జరిగితే ఎస్పీ పక్షపాతంగా వ్యవహరించారని ఆరోపించారు. రాజకీయ విమర్శలు చేస్తే ప్రజల్లో తేల్చుకోవాలి, కానీ దాడి చేయడం దారుణమని అన్నారు. దాడిపై ఇంతవరకు పోలీసులు కేసు నమోదు చేయకపోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు.
ఇంటి మీద ఏడవ తేదీ ఎనిమిది నలభై ఐదు నలభై ఏడు నిమిషాల అంటే పట్టపగుల్లాగా ఉంటుంది టౌన్లో. ఆ వాతావరణంలో ఆ టైంలో ఓపెన్గా వచ్చి మరి మారణ ఆయుధాలు కూడా భయంకరమైనటువంటి ఆయుధాలు, సుత్తులు, సమిట్లు, గడ్డపార్లు అన్నీ ప్రీ ప్లానెడ్గా. ఈ సందర్భంగా మాకు ఫోన్లు వస్తే, అందుబాటులో ఉండే నెల్లూరులో ఉండే వాళ్ళకందరికీ ఫోన్లు వస్తే, సరే ఏదో ఆకతాయిలు పోతూ పోతూ మోటార్ బైక్లో రాళ్ళేసిపోయి ఉంటారేమనే ఉద్దేశంతోనే మేము ఎంటర్ అయినాం. కానీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే నిజంగా ప్రజాస్వామ్యం అందరూ చూడాలనేది నా మనవి. నేను అనేక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాను. చెప్పడం కంటే కూడా అక్కడ వాతావరణం ప్రజాస్వామ్య శ్రేయోభిలాషులందరికీ, మేధావులకి, తటస్థులకి, అదే రకంగా తెలుగుదేశం పార్టీలో మనసున్న నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరు చూడండి, ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా నెల్లూరీలంటేనే లౌకికవాదులు, చాలా మనసు నొప్పించకుండా మాట్లాడే వ్యక్తిత్వం ఉంది కాబట్టి కాంట్రాక్టుగా పోయినా, ఉద్యోగాల్లో పోయినా, ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో గొప్పగా వాతావరణం తెచ్చి నెల్లూరుకి కీర్తినిచ్చారే తప్ప ఎక్కడ కూడా అబ్బా నెల్లూరు అనిపించే వాతావరణం ఇవ్వలేదు. హోటల్ రంగం కావచ్చు, కాంట్రాక్టర్ రంగం కావచ్చు, ఏ రంగంలో ఎత్తుకున్నా కూడా అంత ఇతరుల మనసు నొప్పించకుండా గౌరవప్రదంగా జీవించే మనస్తత్వం. అందరూ బతకాలి, అందులో మనం గొప్పగా బతకాలని చిన్నపాటి స్వార్థం, అందరూ నాశనమైపోవాలనే ఆలోచన నెల్లూరులకు ఎవరికి లేదు. ఆ గడ్డ ప్రభావమో ఏమో, ఎవరు వెళ్ళినా ఏ caste, irrespect of caste, irrespect of religion, అందరూ కూడా అన్ని రంగాల్లో గొప్ప కీర్తి తెచ్చుకున్నారు. యూనివర్సిటీలో చదివినా నెల్లూరులో ఉండేవాళ్ళు అంటే అబ్బా నెల్లూరు మీకు చాలా పొలైట్ అనే మాట, పొలైట్ అనేది నెల్లూరుకి అంత అవినాభావ అది పటాపంచలు అయిపోయింది బాధ.
నిజంగా లోపలికి వెళ్తానే వాతావరణం చూస్తే ఎంత దుర్మార్గంగా ఉందంటే, ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, వాళ్ళ నాన్నగారు పోరాట పటిమ కలిగిన యోధులు ఆయన శ్రీనివాసులు రెడ్డి గారు. ఆయన ఆ కాన్స్టిట్యున్సీలో నుంచి దాదాపు నాలుగు సార్లు కూడా నాలుగు సార్లు మూడు సార్లు గెలిచారు ఆయన. అంటే అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉన్నటువంటి కుటుంబం. అట్లాంటి కుటుంబం మీద అరాచక శక్తుల్ని పంపిస్తే అది ఎవరు పంపించారనేది తేల్చాల్సింది పోలీసు వ్యవస్థ. ఆ వ్యవస్థ ఇప్పటికీ నిమ్మకి నీరు నీరెత్తినట్టు ఉండడం అంటే బాధాకరం వేస్తుంది. భారతదేశ చరిత్రలో అత్యుత్త ఉత్తమమైనటువంటి సర్వీస్ ఉండేటి ఎన్నో ఉన్నా రెండింటిని మాత్రం ఎక్కువగా అత్యుత్తమ సర్వీస్ అంటారు. Indian administration I A S, Indian administration service ఒకటి, ఇండియన్ పోలీస్ సర్వీస్ ఒకటి. ఈ రెండు వ్యవస్థలు అంటే అన్నిటి మీద లింకులు ఉండే వ్యవస్థలు ఇవి. ఇవంటే అతీతులుగా నిజాయితీకి నిబద్ధతకి అతీతులుగా వీళ్ళు నిజాయితీకి నిబద్ధతకి అనుకూలంగా వీళ్ళు ఉంటారు, అన్యాయానికి అతీతులుగా పనిచేస్తారు, కుటుంబం బందీప్రీతి కానీ రాజకీయ ఒత్తిళ్ళు కానీ అతీతంగా పనిచేస్తారని ఒక పేరుండేది. ఈరోజు వాతావరణం
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.